Welcome to my channel Ammamma Chethi Vanta. ఈరోజు మన రెసిపీ గోధుమ పిండితో గులాబ్ జామున్లు. ఈ గోధుమ పిండితో గులాబ్ జామున్స్ ఏ విధంగా చేయాలో చూద్దామండి. పగలకుండా చాలా బాగా వస్తాయి, స్మూత్గా ఉంటాయి. ఈ గులాబ్ జామున్ ఏ విధంగా చేయాలో చూద్దాం. గోధుమ పిండి అండి ఇది. ఈ కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఈ గోధుమ పిండి ఒక బౌల్ ఇలాగ వేసేసుకున్నాను. కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి, ఒక స్పూనుడు కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. చిటికెడు అంతా సాల్ట్ వేస్తున్నాను టేస్ట్ కోసం. ఇప్పుడు కార్న్ఫ్లోర్ కూడా వేసుకున్నాను కదండి, చిటికెడు ఉప్పు కూడా వేసాను. ఇప్పుడు దీనిలో పాలు తీసుకున్నానండి. మనం ఇది కలపడానికి ఎంత అయితే క్వాలిటీ పడుతుందో అంత వేసుకోవచ్చు. పాలతో కలుపుతున్నానండి. ఇలా మొత్తం బాగా స్మూత్గా కలుపుకోవాలండి. ఇట్లా పాలతో వేస్తే గులాబ్ జాము పగిలిపోకుండా చక్కగా వస్తుంది. గోధుమ పిండితోనైనా సరే చాలా చాలా టేస్టీగా ఉంటాయి, రౌండ్గా కూడా చాలా బాగా వస్తాయండి. ఇట్లా కలిపి పెట్టేసుకుని ఉండలు చుట్టుకుందాం. ఇట్లా ముద్ద కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని చిన్నగా రౌండ్ రౌండ్గా చేసుకుందాం. ఉండలు చేసుకుందాం చిన్న చిన్నగా. సైజు మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు చేసుకోవచ్చండి. ఇట్లా రౌండ్గా ఇట్లా చేసుకోవాలి. ఇట్లా చూడండి, నేనైతే చిన్న సైజు చేస్తున్నానండి. ఇట్లా ఇట్లా పిండి మొత్తం ఇట్లానే మనం ఉండలు చేసుకుందామండి.
మొత్తం గోధుమ పిండితో ఉండలు మొత్తం చుట్టేసుకున్నానండి గులాబ్ జామున్స్. ఇప్పుడు ఏం చేయాలో చూద్దామండి. ఇంచి ఒక గిన్నె పెట్టుకున్నానండి పాకం పట్టడానికి. దీనిలో ఈ గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నామండి. ఒకటి వేసాను. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ వేసానండి. అయితే ఏ కప్పుతో తీసుకున్నానో అదే కప్పుతో షుగర్ వేసుకుంటున్నానండి. ఒక కప్పు ఖచ్చితంగా షుగర్ పడుతుంది. ఈ కప్పుతోనే మనం ఉండలు కట్టకుండా కలుపుకుందామండి. ఇది బాగా షుగర్ బాగా కరిగే వరకు కలుపుకుందామండి. మరగాలి బాగా. మొత్తం కరిగిపోయిందండి. ఇప్పుడు దీనిలో కలర్ కోసం నేను ఫుడ్ కలర్ ఏమి వేస్తాను, కుంకుమ పువ్వు వేస్తున్నానండి. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా యాలకుల పొడి వేసుకుందాం. బాగా మిక్స్ చేసుకుందాం. పాకం ఇంకా ఒక రెండు నిమిషాలు మరిగితే బాగుంటుందండి. మరగాలి, ఇంకా మరుగుతుంది చూడండి. ఇంకా కొంచెం మసలాలి, కొంచెం దగ్గర పడాలి. చక్కగా మరిగిపోయిందండి పాకం, చక్కెర పాకం. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వడబోసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలోని ఈ షుగర్ పాకాన్ని వడబోసుకుందాం. వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకున్నాను చిన్నది. గులాబ్ జామున్స్ వేపుదాము. ఒక రెండు స్పూన్లు నెయ్యి వేస్తానండి. స్పూన్లు నెయ్యి వేసానండి దీనిలో. ఈ గరిటతో ఒక గరిటెడు ఆయిల్ వేస్తానండి నెయ్యిలో. నెయ్యి కూడా కాగిందండి. దీనిలో మనం ఈ గులాబ్ జామున్స్ ఇట్లా వేసేసుకుందాం. ఇలా మొత్తం వేసుకుందామండి. ఫ్రై చేసుకుందాం, డీప్ ఫ్రై చేసుకుందాము. మొత్తం ఇట్లా డీప్ ఫ్రై చేసుకుందామండి. చూడండి పగిలిపోకుండా మనం నేనైతే ఎట్లా రౌండ్గా ఉండలు చుట్టానో అట్లనే ఉంటాయండి. ఇట్లా ఇవి ఫ్రై చేసుకుందాం ఆయిల్లో.
గులాబ్ జామున్లు గోల్డ్ రంగు వచ్చే వరకు వేపుకోవాలండి. చూడండి వస్తున్నాయి. మంట మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇవి ఫ్రై చేసుకుంటున్నానండి. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ మంట అయితే మాడిపోతాయి, పైన ఏమో మాడిపోయినట్టుంటే లోపల ఏమి ఉడకవు. మనం లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే ఇవి మంచిగా కుక్ అవుతాయండి. చూడండి చక్కగా వేగిపోయినాయి, గోల్డ్ కలర్ వచ్చేసినాయి. ఈ కలర్ వచ్చే వరకు మనం గులాబ్ జామున్స్ ఉంచుకోవాలండి. చేసుకోవచ్చండి. వేగిపోయినాయి. ఇవి తీసేసుకుని మనం రెడీ చేసుకున్న వేరే గిన్నెలకి వడబోసుకున్నానండి ఈ జ్యూస్ని. దీనిలోకి మనం వేసేసుకోవచ్చండి. చూడండి దీనిలో వేసి వేసేసుకుందామండి. అంతే. ఇంకా ఉన్నాయి కూడా ఈ విధంగానే వేపేసుకుని దీనిలో వేసేసుకుందామండి. ఇవి చక్కగా ఈ జ్యూస్ పీల్చుకుని చక్కగా పొంగుతాయండి. ఇంకా ఉన్న గులాబ్ జాములు కూడా మనం ఈ విధంగానే వేపేసుకుందామండి. నేతిలో వేసుకుని ఎంతో టేస్ట్గా ఉంటాయండి. ఇట్లా కలిపేసుకుని ఇవి కూడా వేగినాక ఈ జ్యూస్లో వేసేసుకుందామండి. స్టవ్ బంద్ చేసేసామండి, అయిపోయింది. ఇంకా ఇవి కూడా ఈ చక్కెర జ్యూస్లో వేసేసుకుందాం. ఇవి కూడా దీనిలో వేసేసుకుందాం. మామూలుగా మనం మంచిగా గులాబ్ గులాబ్ జామ్ పిండితో ఎట్లయితే చేసుకుంటామో ఎంటీఆర్ గులాబ్ జామ్ అట్లానే ఉంటాయండి. ఇవి మంచిగా కొంచెం షుగర్ జ్యూస్ పట్టే వరకు మనం ఉంచుదామండి. అయిపోయి ఎంతో టేస్టీగా ఉండే ఈ యొక్క గోధుమ పిండితో గులాబ్ జామున్స్ ఈ విధంగా చేసుకోవాలండి. ఇవి కొంచెం పీల్చుకోలేదు, ఇప్పుడే చేసాం కనుక. ఇవి గులాబ్ జామున్ ఇంకా స్వీట్ పీల్చుకోలేదు, పీల్చుకుంటే చాలా చాలా బాగుంటాయి. ఈ గులాబ్ జామున్స్ ఇందులో వేసాను కదా రసంలో, చక్కగా రసం పీల్చుకుని చక్కగా పొంగనియ్యి. గోధుమ పిండితో కూడా ఇట్లా గులాబ్ జామున్స్ ఈజీగా చేసుకోవచ్చండి పిల్లలు స్వీట్ అడిగితే. ఇప్పుడు ఇవి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం.
మెత్తగా అయిపోయినాయి గులాబ్ జామున్స్. ఈ గులాబ్ గోధుమ పిండితో కూడా ఈ విధంగా చేసుకోండి. గులాబ్ జామున్స్ చాలా బాగా వస్తాయండి స్మూత్గా. పిల్లలు అడిగితే అప్పటికప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు. నచ్చినట్లయితే నేను చేసిన ఈ గులాబ్ జామ్ గోధుమ పిండితో గులాబ్ జామున్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. ఓకే, నా వీడియో లాస్ట్ వరకు చూస్తున్నాను. Thank you అండి. బాయ్.